హాయ్ అండి అందరికీ. ముందుగా అందరికీ దసరా నవరాత్రులు శుభాకాంక్షలు అండి. ఈరోజైతే మా ఊర్లో ఉన్న కొర్ల అంకమ్మ తల్లి గుడికి అయితే వెళ్ళామండి. ఈ రోజు నుండి నవరాత్రులు స్టార్ట్ అయినాయి కదా. ఫస్ట్గా అయితే కొర్ల అంకమ్మ తల్లి దేవస్థానానికి వెళ్ళాం. ఇది చాలా బాగుంటుందండి. ఇటు సైడు కాలువ, అటు సైడ్ ఏమో పొలాలతో చాలా ప్రశాంతంగా ఉంటుంది గుడిలో. ఈ గుడిలో ఏం కోరుకున్నా కానీ కోరికలు అయితే నెరవేరుతాయని అందరూ చెప్తూ ఉంటారు. నేనైతే ఇది సెకండ్ టైం రావడం. చాలా బాగుంటుందండి ప్రశాంతంగా. చిన్న గుడి అయినా కానీ చాలా బాగుంటుంది. ఒకసారి కానీ మీరు ఎప్పుడైనా ఇటు గుంటూరు సైడ్ పొన్నికలు వస్తే కానీ వచ్చి వెళ్ళండి. ఖచ్చితంగా కోరికలు అన్నాయి నెరవేరుతాయి. అంత బాగుంటుంది గుడి కూడా, ప్రశాంతంగా ఉంటుందండి. అమ్మవారు చూసారా, ఈ అమ్మవారు ఏంటంటే లైట్ ఏమీ ఉండదండి, చీకట్లో మాత్రమే ఉంటారు. అమ్మవారు ఎదురుగుండా పోతురాజు స్వామి అయితే ఉంటారండి ఊర్లో. ఈ ఊర్లో ఈ అమ్మవారిని ఇంతకుముందు చిన్నపిల్లలు ఏంటంటే పూజించేవాళ్ళు. చిన్నపిల్లల ద్వారా పూజలు, జాతరలు అలా జరిగేవంట. నాకు కూడా ఎక్కువ తెలియదు, మేము వచ్చింది ఆ ఊరికి కొత్తగానే వచ్చాం కాబట్టి జాతరలు పూజలు చిన్నపిల్లలు చేసేవాళ్ళు. ఇప్పుడు ఆ గుడిని 2001లో కట్టడం జరిగింది. అప్పటి నుండి పెద్దవాళ్ళు అందరూ పూజిస్తున్నారు. ఎప్పుడైనా వర్షాలు లేకపోతే కానీ పూజ చేస్తే ఆ రోజు నైట్ వర్షం అయితే కురుస్తుంది అని చెప్పారండి. చాలా స్వచ్ఛమైన తల్లి అంట. మీరు కూడా ఇటువైపు వస్తే ఒక్కసారి వచ్చి దర్శనం చేసుకోండి, తప్పకుండా అనుకున్నది జరుగుతుంది. ఈ రోజైతే నవరాత్రులు మొదటి రోజు బాల త్రిపుర సుందరి దేవిగా ఈ రోజైతే అమ్మవారు దర్శనం అయితే ఇస్తున్నారు. కాబట్టి నేను ప్రతి సంవత్సరం అయితే విజయవాడ కనకదుర్గమ్మ టెంపుల్కి అయితే వెళ్తాను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు. ఈ సంవత్సరం అయితే వెళ్ళడం లేదండి. ఇంకా ఈ 10 రోజులు అయితే కానీ ఇక్కడే దర్శనానికి వస్తూ ఉంటాను.